Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? అయితే చాలా బాగున్నాను. ఇది ఒక ర్యాండమ్ shopping vlog అండి. సో ఒక handicraft bazar ఉంది, రీసెంట్గానే పెట్టారు. సమ్మర్ కదా, ఇంక ఇట్లాంటి బజార్స్ అయితే స్టార్ట్ అయిపోతాయి. సో అక్కడ కొన్ని jaadilu ఇలాంటి ప్లాంటర్స్ కనిపించినాయి, సిరామిక్వి చాలా బాగున్నాయి. సరే నాకు కొన్ని కావాల్సినవి ఉన్నాయి కదా, సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, కొన్ని కావాల్సినవి ఉంటాయి కదా మనకి కిచెన్లోకి అని చెప్పేసి నేనైతే చూశాను. కొన్ని కొన్ని తీసుకున్నాను అనమాట. నేను ఏం తీసుకున్నానని చెప్పి కమింగ్ అప్ వీడియోస్లో అయితే పోస్ట్ చేస్తాను. యాక్చువల్గా నాకు హాల్ వీడియోస్ చేయడం అంటే చాలా ఇష్టము. సో బట్ కానీ హాల్ వీడియోస్ పోస్ట్ చేస్తున్న ఎందుకో పెద్ద వ్యూస్ రావట్లేదు. సరేలే అని చెప్పి ఇట్లా vlogs లాగా తీసి పోస్ట్ చేస్తున్నానండి. బట్ హాల్ వీడియోస్ అయితే ఎనీవేస్ చేస్తాను. సో ఏం తీసుకున్నాను అనేది హాల్ వీడియోలో తీసి పోతే పోస్ట్ చేస్తాను విత్ ప్రైజెస్తో. So stay tune to my channel. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం please do subscribe to my channel. And ఇక్కడైతే మాత్రం నాకు క్వాలిటీస్ చాలా బాగా నచ్చినాయి అండి. నేను నుమాయిష్కి వెళ్ళినప్పుడు కూడా అన్ని చోట్ల చూశాను, బట్ కొన్ని చోట్ల మంచి క్వాలిటీ దొరికినాయి. బట్ ఇక్కడైతే మాత్రం మొత్తం కలెక్షన్ అంతా చాలా మంచి క్వాలిటీలో అయితే దొరికినాయి అనమాట నాకు. అండ్ ఇది సాటర్డే రోజు తీసాము. యాక్చువల్గా సండే రోజున శ్రీరామనవమి కదా అని చెప్పేసి మేము కొన్ని తీసుకురావడానికి బయటికి వెళ్ళినప్పుడు అరిటాకులు కనిపించినాయి. సరేలే అని చెప్పి తీసుకున్నాము. సో సండే కళ్యాణం రోజు తిందాం అనుకున్నాం. మాకు తర్వాత గుర్తొచ్చింది, మా కమ్యూనిటీలో రాముల వారి కళ్యాణం చేస్తారు, ఫాలోడ్ బై లంచ్ అనమాట. సో సరేలే ఈ రోజే తినేసేద్దాం అని చెప్పి సాటర్డే రోజు తీసిన వీడియో అనమాట ఇది. సో ఆ రోజు ఇది మామిడికాయ పచ్చడి అండి, తురిమి పచ్చడి చేశాను. ఫస్ట్ మామిడికాయతో ఇలా తురిమి పచ్చడి చేశాను. ఇలా అరిటాకుల్లో పెట్టుకొని తిన్నామన్నమాట కింద కూర్చొని. యాక్చువల్గా అయితే డైనింగ్ టేబుల్ మీద తింటాం కదా, సో కింద కూర్చొని తిన్నాము. ఇది పెరుగు. అండ్ ఆ రోజు మా మెనూ అయితే బంగాళదుంపలు ఉల్లికారం చల్లానండి, కొంచెం చుక్కకూర చేశాను, అండ్ మామిడికాయ తురుము పచ్చడి అండ్ పెరుగు, కొంచెం కీరా దోసకాయ ముక్కలు అనమాట. సో ఇది అసలు అరిటాకులో కింద కూర్చొని తింటే ఆ తృప్తే వేరండి. ఇదైతే చుక్కకూర, ఇది మట్టి పాత్రలో చేశానండి. ఆకుకూరలు మట్టి పాత్రలో చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది అండి. పప్పు కూడా చాలా చాలా బాగుంటుంది మట్టి కుండల్లో చేస్తే. సో మేమైతే కింద కూర్చొని ప్రశాంతంగా తిన్నాము. ఇలాంటి ఫీలింగ్ అప్పుడప్పుడు తింటే చాలా బాగుంటుందండి. ఎస్పెషల్లీ మన ఇండియన్ ఫెస్టివల్స్ అప్పుడైతే మాత్రం ఇలా అరిటాకులో తినటం అయితే ఇదివరకు రోజుల్లో కామన్, బట్ ఇప్పుడైతే లగ్జరీ అనిపిస్తుంది నాకు. ఎందుకంటే అరిటాకులు ఎప్పుడు దొరకవు, ఊళ్ళో అయితే దొరుకుతాయి, ఇక్కడైతే అస్సలు దొరకవు అనమాట. అండ్ ఇంకొకటి memsaheb. యాక్చువల్గా నేను కొన్ని మంగళగిరి పట్టు sarees తీసుకున్నాను. అది తీసుకుని కూడా చాలా రోజులు అయిపోయింది. దాని మీద బ్లౌజెస్ లేవండి. బ్లౌజెస్ తీసుకుందామని చెప్పేసి నర్సింగ్కి వెళ్ళాను. నర్సింగ్లో నచ్చలేదు. సరే పక్కనే memsaheb ఉంటే అక్కడికి వెళ్ళామన్నమాట. అక్కడ తీసాను. ఇది space silk sari, nine ninety rupees అంట ఇది. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి. ఇది ప్రైస్ నాకు రీజనబుల్ కాదని నాకైతే తెలియదు. సో నేనైతే టూ బ్లౌజ్ పీసెస్ తీసుకున్నాను. అసలు ఏంటి నాయన, ఒక blouse piece per metre two thousand eighteen hundred అట్లా ఉన్నాయి కాస్ట్. నేనైతే షాక్ అయ్యాను. నేను వెతికి వెతికి చాలా తక్కువ ప్రైస్లో, నాకు తెలిసి ఇంతకన్నా తక్కువ ప్రైస్లో దొరకవేమో అలాంటి షాప్స్లో, అక్కడ చూసి తీసుకున్నాము. వచ్చే దారిలో style union ఉంది. స్టైల్ యూనియన్లో అయితే ఓ my God ఎంత న్యూ కలెక్షన్ యాడ్ చేశారంటే, స్పెషల్గా సమ్మర్కి అనమాట. సమ్మర్కి చాలా న్యూ కలెక్షన్ అయితే యాడ్ చేశారు. కుర్తీస్ కానీ కార్డ్ సెట్స్ కానీ చాలా బాగున్నాయండి. సాఫ్ట్ కాటన్ మెటీరియల్స్లో ఉన్నాయి. సరే, ఏమైందంటే నాకు ఏప్రిల్ ఫస్ట్ రాగానే నాకు ఒక మెసేజ్ వచ్చిందనమాట, థౌజండ్ పర్చేస్ చేస్తే two hundred rupees discount coupon అని చెప్పేసి. ఓ my God వచ్చింది కదా, లాస్ట్ మంత్ అనుకున్నాను నేను వస్తే కనుక వెళ్ళి కొన్ని తీసుకోవాలి అని చెప్పేసి. వెళ్ళి తీసుకోవాలనుకున్నది ఒకటి, బట్ ట్రై చేసింది ఒకటి. సో ఈ కార్డ్ సెట్ బాగా నచ్చింది నాకు, ట్రై చేశాను, బాగుంది. కలర్ కూడా కాటన్ అనమాట, చాలా లైట్ వెయిట్ ఉంది కాటన్ మెటీరియల్, చాలా బాగుంది. సో అండ్ ఇదైతే మాత్రం మా కమ్యూనిటీలో రాముల వారి కళ్యాణం జరిగింది, అక్కడ తీసాను అనమాట. ఎంత బాగా చేస్తారో రాముల వారి కళ్యాణం అయితే. ఐదు జంటలు కూర్చుంటారనమాట, రాముల వారి వైపు కొంతమంది, సీతమ్మ వారి వైపు కొంతమంది. చాలా బాగా చేశారు ఈ సంవత్సరం కూడా. అండ్ మా ఇంటి దగ్గరలోనే ఒక రాముల వారి టెంపుల్ కూడా ఉంటుందన్నమాట. సో మాకు ఇక్కడ కళ్యాణం చూసుకుని అక్కడికి వెళ్ళటం ప్రతి సంవత్సరం అలవాటు. సో ఇది అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళామన్నమాట. ఓ my God ఎంత క్యూ ఉందంటే చాలా ఎక్కువ క్యూ ఉంది. చాలాసేపు వెయిట్ చేసాం, వన్ అవర్ పైనే వెయిట్ చేసి వెళ్ళి దేవుణ్ణి చూసాము. అసలు చూస్తుంటే కళ్ళమ్మ నీళ్ళు వచ్చినాయి నాకెందుకో, చాలా ఆనందంగా అనిపించింది రాముల వారిని సీతమ్మ వారిని చూడంగానే. ఏదేమైనా మన ఇండియన్ ఫెస్టివల్లో ఉన్న గొప్పతనమే వేరండి, ఎందుకో కనెక్ట్ అయిపోతాం అట్లాగా దేవుణ్ణి చూడంగానే. అండ్ తర్వాత ఈవినింగ్ ఇట్లా మా హస్బెండ్కి కొన్ని తన మౌస్ అది కావాలంటే croma కి వెళ్ళాము. ఆ croma లో ఇట్లా అందరూ రిఫ్రిజిరేటర్స్ చూస్తుంటే ఓకే మనము చూద్దామని చెప్పి వెళ్ళాము. అసలు అందరూ సింగిల్ డోర్ ఎవరు చూడట్లేదండి, డబల్ డోర్ ఫ్రిడ్జెస్, పెద్ద పెద్ద ఫ్రిడ్జెస్. అంతకుముందు ఇలాంటి పెద్ద ఫ్రిడ్జెస్ అంటే లగ్జరీగా అనిపించేవి, బట్ ఇప్పుడు చాలామంది కొంటున్నారు ఇలాంటి డబల్ డోర్ ఫ్రిడ్జ్లు. నేను ఇక్కడ స్పెషల్గా చెప్పాలంటే డబల్ డోర్ ఫ్రిడ్జ్ చూసా, త్రీ డోర్ ఫ్రిడ్జ్ చూసా, ఫోర్ డోర్స్ కూడా ఉందండి. చాలా బాగున్నాయి. హయ్యర్ బ్రాండ్వి, శాంసంగ్వి, ఎల్జీవి చాలా బాగున్నాయి. అన్నిటికన్నా నాకు హయ్యర్ బ్రాండ్వి కొంచెం రీజనబుల్ బడ్జెట్లో అనిపించినాయి. మిగిలినవి అయితే చాలా చాలా కాస్ట్ ఉన్నాయండి. వన్ ల్యాక్ అబోవే ఉన్నాయి, కానీ వన్ ల్యాక్ బిలో అయితే ఏమీ లేవు. సో నేను యూస్ చేసేది అయితే ప్రజెంట్ హయ్యర్ బ్రాండ్ది, అది టూ హండ్రెడ్ ఫిఫ్టీ లీటర్స్ ఏమో స్టోరేజ్ కెపాసిటీది.
అది నేను టూ థౌజండ్ నైన్టీన్లో కొన్నాను. బాగానే ఉందండి. బట్ కాకపోతే ఒకటే ఒక బ్యాక్ డ్రాప్, దానికి బాగా సౌండ్ వస్తుంది అనమాట. హయ్యర్ బ్రాండ్ రెఫ్రిజిరేటరు నాది. సో ఇక్కడైతే మాత్రం శాంసంగ్లో నాకు చాలా బాగా నచ్చినాయి. యాక్చువల్గా మాకైతే ప్లాన్ ఏం లేదు ఫ్రిడ్జ్ తీసుకోవాలని, బట్ ఇక్కడికి వెళ్ళిన తర్వాత చూసిన తర్వాత అబ్బా చాలా బాగున్నాయి ఇవి, చాలా పడతాయి దీంట్లో, అకామిడేట్ చేసుకోవచ్చు, చాలా బాగున్నాయి కదా అని అనిపించింది. బట్ ఇప్పుడు మాకైతే ప్లాన్ లేదు. మా హస్బెండ్ కూడా అదే అన్నారు, ఇప్పుడు మనకు అవసరం లేదు, ఉన్నదాంతోనే కంటిన్యూ చేయనని. ఓకే అని చెప్పేసి ఇంకొచ్చేసామన్నమాట. ఈ ఫ్రిడ్జెస్ అయితే మీకు కూడా యూజ్ అవుతాయి కదా, ఎట్లా ఉన్నాయి, ఎంత ప్రైస్లో ఉన్నాయి అని ఒకసారి పాజ్ చేసుకుంటా చూడండి. నేను విత్ ప్రైస్తో చూపించాను. ఇదైతే త్రీ డోర్స్ అండి. వైట్ కలర్ది సపరేట్గా డోర్ ఓపెన్ చేసుకోవచ్చు, కింద ఉన్న స్కై బ్లూ కలర్ది సపరేట్గా ఓపెన్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు చూపించేది అయితే ఫోర్ శాంసంగ్ది ఫోర్ డోర్స్ అనమాట. ఇది one lakh seventy two thousand అలా చేంజ్ ఉంది. మీకు దీని మీద ఇంకా స్పెషల్ డిస్కౌంట్స్ కూడా వస్తాయని చెప్పారు. సో ఇట్లా ఫోర్ డోర్స్ వచ్చిందన్నమాట. ఇది ఇదేంటంటే టూ పార్ట్స్ లాగా డివైడ్ అయ్యి ఉంది. పైనంతా ఒక పార్ట్ లాగా ఉంది అండ్ కిందంతా ఒక పార్ట్ లాగా ఉందన్నమాట. సో ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు. నేనైతే ఫోర్ డోర్స్ ఫ్రిడ్జెస్ ఉంటాయని నాకు తెలియదు. ఇక్కడికి వెళ్ళి చూసిన తర్వాత వావ్ ఇది చాలా బాగుంది అనిపించింది. అండ్ ప్రైస్ కూడా అట్లనే ఉందనుకోండి. సో ఇది కిందదనమాట. కింద కూడా టూ డోర్స్ వస్తాయి ఇట్లాగా. సో మోస్ట్లీ అన్ని కన్వర్టబుల్ ఫ్రిడ్జెసే ఉన్నాయండి నేను చూసినంత వరకు. అంటే మనము ఫ్రీజ్గా ఫ్రీ ఫ్రీజర్గా ఫ్రిడ్జ్గా రెండిట్లుగా కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. సో అట్లా ఉన్నాయి. అండ్ ఇంకొకటి నేను ఇక్కడ చూసింది ఏంటంటే డిష్ వాషర్స్. యాక్చువల్గా అయితే ఇండియాలో డిష్ వాషర్స్ అసలు ఎక్కువ ఉండే కాదు, అసలు ఎక్కువ కాదు, నేనైతే ఎప్పుడు చూడలేదన్నమాట కరోనాకు ముందు. కరోనా తర్వాత అయితే మనకి ఎక్కడ స్టోర్కి వెళ్ళినా కూడా డిష్ వాషర్స్ అయితే ఉంటున్నాయి, డిస్ప్లే పెట్టేస్తున్నారు. చాలామంది డిష్ వాషర్స్ యూజ్ చేస్తున్నారు కూడా. సో ఇక్కడ కూడా నాకు డిష్ వాషర్స్ కనిపించాయి అనమాట. ఎంట్రన్స్లోనే ఉన్నాయి dishwasher, బాగా అట్రాక్ట్ చేస్తున్నారు కానీ అనిపించింది. అండ్ అట్ వన్ పాయింట్ నేను కూడా టెంప్ట్ అయ్యాను, చూశాను. ఎక్కువ కలెక్షన్ లేదు కానీ ఒక టూ బ్రాండ్స్ త్రీ బ్రాండ్స్ ఉన్నాయి, ఐఎఫ్బి అండ్ బోష్. సో అవి కూడా తీసాను చూడండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, డీటెయిల్స్ అన్నీ వీడియోలోనే ఉంటాయి. అండ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక please do subscribe to my channel. And ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే కమెంట్స్లో మెన్షన్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ ఇవి డిష్ వాషర్స్ అనమాట. ఇది సిక్స్టీ థౌజండ్ సెవెంటీ థౌజండ్ అట్లా ఉన్నాయి. ఇవైతే రివ్యూస్ బాగున్నాయండి ఈ బ్రాండ్స్ అని చెప్పారు, బోష్ అండ్ ఐఎఫ్బిది. సో అది అండి ఈరోజు video. Thank you for watching. ఒక మంచి వీడియోతో మిమ్మల్ని మీట్ అవుతాం.
మన తెలుగు పండగలకి ఒక్కొక్క పండగ ఒక విశిష్టత ఉంది. ఈ శ్రీరామనవమికి అయితే మాత్రం ఇలా వడపప్పు, పానకం, బెల్లం నైవేద్యంగా పెడతాము. అండ్ ఇదైతే దేవుడికి కొబ్బరికాయ కొడతాం కదా, అది చిన్నప్పుడైతే ఇట్లా ఈ వడపప్పు, పానకం, ఈ కొబ్బరి, ఈ బెల్లం ఇలా పెట్టుకొని విడివిడిగా అందరం బాగా వేసుకొని తినేవాళ్ళం అనమాట. కొంచెం కొంచెం ఈ వడపప్పు తింటూ, ఈ కొంచెం బెల్లం తింటూ, కొబ్బరి కొరుక్కుంటా తింటే అసలు ఎంత బాగుంటుందో. పానకం అయితే చెప్పనే అక్కర్లేదు, ఎన్ని గ్లాసులైనా అలా తాగేస్తూ ఉండేవాళ్ళం. మీ శ్రీరామనవమి ఎలా చేసుకున్నారనేది నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.
కొబ్బరి, బెల్లం, బెల్లం, బెల్లం. ఓ ఓకే.